Hi hello friends, welcome to Anjani World. ఈ రోజుటి కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and sixty seven. Aditya తన బైక్ మీద కూర్చొని బైక్ని రైజ్ చేస్తూ హారన్ కొట్టసాగాడు. ఆదిత్య వైట్ కలర్ టీషర్ట్ మీద బ్లూ జీన్స్ వేసుకుని చూడటానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. విజయ్ ఆరెంజ్ కలర్ టీషర్ట్ మీద బ్లూ కలర్ జీన్స్ వేసుకుంటే, భాస్కర్ మెరూన్ కలర్ టీషర్ట్ మీద క్రీమ్ కలర్ జీన్స్ వేసుకున్నాడు. ముగ్గురు అలా బైక్స్ మీద కూర్చొని ఉంటే విక్రమ్ అనుకోవడమే కాదు, చూసిన ప్రతి ఒక్కరూ నిజమైన హీరోలే వీళ్ళు అనిపించేలా ఉన్నారు ఆ ముగ్గురు. విజయ్ టైం వైపు చూస్తూ ఇంకా ఈ ముగ్గురు బయటికి రాలేదేంటా అని ఆలోచిస్తూ ఉన్నాడు. మేమేమీ మీకు తక్కువ కాదంటూ మధు, వసుధ, కృష్ణ ముగ్గురు వచ్చి వాళ్ళ ముందర నిలబడతారు. ఆ ముగ్గురిని చూసిన ఈ ముగ్గురు కాస్త తడబడుతూ వీళ్ళ ముందు మనము అసలు ఆనగలుగుతామా అన్నట్లుగా ఆదిత్య, విజయ్, భాస్కర్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఆదిత్య మధుని పైనుంచి కింది దాకా చూశాడు. మధు కూడా ఆదిత్యకి మ్యాచ్ అయ్యేలా వైట్ కలర్ టాప్ మీద బ్లూ కలర్ జీన్స్ వేసింది. తన లాంగ్ హెయిర్ని పోనీటైల్గా వేసి హెయిర్ని అలా గాలికి వదిలేసింది. చెవులకు పెద్ద జుంకాలు పెట్టింది. పాపట్లో కుంకుమ, నుదుటిన చిన్న స్టిక్కర్, కళ్ళకు కాటుక పెట్టి లైట్గా పౌడర్ రాసింది మధు. వైట్ కలర్ టాప్ పైన బ్లూ కలర్ స్కార్ఫ్ వేసుకుని కళ్ళకు కూలింగ్ గ్లాసెస్ పెట్టి తాను ఫ్రీగా మూవ్ అవుతూ నడవడానికి వీలుగా కాళ్ళకి బ్లూ అండ్ వైట్ కలర్ షూని వేసుకుని ఆదిత్య బైక్ దగ్గరికి వచ్చి నిలబడుతుంది మధు. ఆదిత్య మధుని టాప్ అండ్ జీన్స్లో ఇదే ఫస్ట్ టైం ఇలా చూడడం. ఆదిత్య తన మనసులో సహజ సౌందర్యంతో మామూలుగానే మధు చాలా అందంగా ఉంటుంది. చీరకట్టులో బాపు బొమ్మల, పంజాబీ డ్రెస్లో నిండు చందమామల, ఇక మోడ్రన్ డ్రెస్సెస్ వేసుకుంటే నా గుండెల్లో ఒక చిన్న సైజు తుఫానే రేపుతుంది నా మధు. ఈ టాప్ అండ్ జీన్స్లో మధుని చూస్తుంటే ఆదిత్య మతిపోతోంది. ఆదిత్య తన చూపుని మధు మీద నుంచి అసలు పక్కకు తిప్పుకోలేకపోతున్నాడు.
మధు ఆదిత్య వైపే చూస్తూ ఎలా ఉన్నాను బావా అని తన రెండు కనుబొమ్మలను ఎగురేస్తూ అడుగుతుంది. ఆదిత్య తన నోటికి జిప్ పెడుతూ మాటలు లేవు బంగారం అన్నట్లుగా సింబాలిక్గా చూపించాడు. మధు చిన్నగా నవ్వుకుంటూ వచ్చి ఆదిత్య బైక్ ఎక్కుతుంది. మధు తన రెండు కాళ్లను బైకుకి అటు ఇటు వేసుకుని ఒక చేతిని ఆదిత్య నడుము చుట్టూ చేర్చి మరో చేతిని ఆదిత్య భుజం మీద వేసి ఇక వెళ్దామా బావా అని అందంగా నవ్వుతూ చెప్పింది మధు. విజయ్ వసుధ వైపు చూడగానే తనకు మ్యాచింగ్గా వేసిందని, తాను ఇప్పుడు వేసుకున్న బట్టలను కూడా కొని తెచ్చింది వసుధేనని అర్థమైపోయింది విజయ్కి. వసుధకి నా సైజ్ ఎలా తెలుసా అని ఆలోచిస్తూ వసుధ వైపు అలా చూస్తూ ఉండిపోయాడు విజయ్. వసుధ కూడా ఆరెంజ్ కలర్ మీద పింక్ లైన్స్ వచ్చిన టాపును వేసి దాని కింద బ్లూ కలర్ జీన్స్ వేసింది. ఆ టాపుకి మ్యాచ్ అయ్యేలా పింక్ కలర్ స్కార్ఫ్ను వేసుకుంది. తన హెయిర్కి పైన చిన్న క్లిప్ పెట్టి తన హెయిర్ని లూజ్గా వదిలేసింది. ఫేస్కి లైట్గా మేకప్ వేసింది. కళ్ళకు కాటుక, నుదిటిన చిన్న స్టిక్కర్, పెదాలకు లైట్గా లిప్స్టిక్ రాసింది. అలానే తన ఫేస్కు తగ్గట్టుగా చెవులకు పెద్ద కమ్మలను పెట్టింది. మెడలో చిన్న చైన్ వేసుకుని తాను కూడా తన కళ్లకు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని తన కాళ్లకు బ్లూ కలర్ షూ వేసుకుని చాలా స్టైల్గా వచ్చి విజయ్ బైక్ ముందర నిలబడుతుంది వసుధ. విజయ్ వసుధని పైనుండి కింది దాకా ఒకసారి చూసి, నీ అందంతో, నీ అల్లరితో, నీ మాటలతో నా మనసును ఎందుకే ఇలా కొల్లగొడుతున్నావు? నిన్ను ఇలా చూస్తున్నప్పుడల్లా నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలెడుతుందే. నువ్వు ఎక్కడ ఉన్నా నా చూపులు నిన్నే వెతుకుతూ ఉంటాయి. నువ్వు తప్ప నా కంటికి మరొకటి కనిపించడం లేదు. నీ మాటలే నాకు గుర్తుకు వస్తున్నాయి వసుధ. నేను నీ దాన్ని, నీకు మాత్రమే సొంతం అని నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడల్లా నాలో కొత్త ఆశలు ఉరకలు వేస్తాయి వసుధ అని తన మనసులో అనుకుంటూ వసుధ వైపు చూస్తూ తనని తాను మైమరిచిపోతాడు విజయ్. వసుధ విజయ్ దగ్గరికి వచ్చి విజయ్ మొహం మీద చిటికెలు వేస్తూ, కళ్ళతో చూడడం కాదు, తమరి నోటితో నేను ఎలా ఉన్నానో చెప్పు, కాస్త వింటాను అని నెమ్మదిగా విజయ్కి మాత్రమే వినపడేలా అడుగుతుంది వసుధ.
విజయ్ అప్పటికి గాని ఈ లోకంలోకి రాడు. విజయ్ వసుధ వైపు చూసి, మీరు ఔటింగ్లో బీభత్సాన్ని సృష్టిస్తాము చూడు అని మాతో చెప్పి నిన్న సాయంత్రం స్నాక్స్ని కొనుక్కొని వస్తామని చెప్పి మూడు గంటల తర్వాత ఇంటికి వచ్చినప్పుడే ఆలోచించి ఉండవలసింది. ఈరోజు ఔటింగ్లో బీభత్సాన్ని సృష్టించడం కాదు, ఔటింగ్కి వెళ్ళకముందే మీ అందంతో మా మనసులలో బీభత్సాన్ని సృష్టిస్తారని నేను అసలు అనుకోలేదు వసుధ అని అంటాడు విజయ్. అబ్బా, అందరి సంగతి కాదయ్యా, నీ కంటికి నేనెలా కనపడుతున్నాను ముందు అది చెప్పు, నీ మనసుకు నేను నచ్చానా అని ఎంతో ప్రేమగా అడుగుతుంది వసుధ. నిజం చెప్తే తిట్టుకోకూడదు మరి అని అంటాడు విజయ్. నువ్వు ముందు చెప్పవయ్యా బాబు, నీ మనసుకి నేనెలా అనిపిస్తున్నాను అని అడుగుతుంది వసుధ. ఏదో యావరేజ్గా ఉన్నావులే అని చెప్పి తన మొహాన్ని పక్కకు తిప్పుకుంటాడు విజయ్. వసుధ విజయ్ వైపు గుర్రున చూస్తూ, ఇంత బాగా రెడీ అయి వస్తే నేను యావరేజ్గా ఉన్నానంటావా అని అంటూ విజయ్ వైపు చూసింది. తన మనసులో, వద్దు వసుధ, ఇప్పుడు అందరి ముందర రౌడీ పిల్లను బయటకు తీసుకురాకు, కూల్గా ఉండు, ఈ మనిషిని మనము కూల్గానే హ్యాండిల్ చెయ్యాలి అని తన మనసును కంట్రోల్ చేసుకుంటూ విజయ్ వైపు చూసి, నీ మనసులో మాటను బయటకు ఎందుకు రానివ్వవు? నువ్వు పైకి అలా చెప్తున్నావు కానీ నీ కళ్ళు నాకు నిజమే చెప్తున్నాయిలే, నేను నీకు బాగా నచ్చానని నాకు అర్థమయ్యిందిలే అని అంటూ విజయ్ బైకును ఎక్కుతుంది వసుధ. విజయ్ చిన్నగా నవ్వుకుంటూ ఫ్రంట్ మిర్రర్లో నుంచి వసుధను చూస్తున్నాడు. ఇక ఇటువైపు ఉన్న భాస్కర్ పరిస్థితి గురించి వేరే చెప్పనవసరం లేదు. తన కంటి రెప్పను కూడా వేయడం మర్చిపోయి కృష్ణ వైపు అలా చూస్తూ ఉండిపోయాడు మన భాస్కర్. మెరూన్ కలర్ టాప్ మీద క్రీమ్ కలర్ జీన్స్ ప్యాంట్ వేసి తన హెయిర్ని పైకి ముడికట్టి దానికి చిన్న క్లిప్ పెట్టింది కృష్ణ. పాపట్లో కుంకుమ పెట్టుకుని నుదుటిన చిన్న స్టిక్కర్, కళ్లకు కాటుకను దిద్ది ఫేస్కి లైట్ మేకప్ వేసింది. పెదాలకు లైట్గా లిప్స్టిక్ రాసింది. చెవులకు పెద్ద కమ్మలను పెట్టుకుని తాను కూడా తన కళ్లకు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని తన చేతికి స్కార్ఫ్ని చుట్టుకుని తన కాళ్లకు వైట్ కలర్ షూను వేసింది కృష్ణ. కృష్ణ ఎంతో స్టైల్గా భాస్కర్ ముందుకు వచ్చి నిలబడుతుంది. భాస్కర్ తన తలను గట్టిగా విదిలించుకుని కృష్ణ వైపు చూసి, మీరు ముందుగానే అందంగా ఉంటారని మాకు తెలుసు కదా, అందుకని మరీ ఇంత స్టైల్గా రెడీ అయ్యి మా ముందుకు వస్తే మిమ్మల్ని చూసి మా గుండె మనసు రెండు అల్లాడిపోవా ఇప్పుడు అవుటింగ్కి ఇంత స్టైల్గా రెడీ అవ్వడం అవసరమంటావా కృష్ణ అని అడుగుతాడు భాస్కర్. కృష్ణ చిన్నగా నవ్వుతూ, మరి మీ స్టైల్కి, మీ హైట్కి, మీ పర్సనాలిటీకి మేము మీ పక్కన సరిపోవద్దా అని అంటుంది కృష్ణ. అబ్బా అంతుందంటావా? అయినా మేము బయట సీనరీస్నే చూడాలో లేక ఇంత అందమైన భార్యలను పక్కన పెట్టుకుని ఎవరైనా నా భార్యను చూస్తున్నారా అని పొసెసివ్తో మీ వైపే చూస్తూ మిమ్మల్ని కాపాడుకోవాలో నాకు అర్థం కావట్లేదే కృష్ణ అని అమాయకంగా అంటాడు భాస్కర్. అందరి విషయం నాకు తెలియదు బావా, నువ్వు మాత్రం నన్నే చూడాలి. పొరపాటున కూడా నీ చూపు వేరే అమ్మాయి మీదకు పోయిందో అప్పుడు చెప్తా నీ కథ అని భాస్కర్ వైపు గురున చూస్తూ అంటుంది కృష్ణ. నేను ఒకటి మాట్లాడితే నువ్వు మరొకటి అర్థం చేసుకుంటావు కృష్ణ. నేను మాట్లాడేది ప్రకృతి అందాలు చూడటానికి దేవుడు మనకు రెండు కళ్ళను ఇచ్చాడు కదే, ఆ ప్రకృతి అందాలను కూడా చూడొద్దు అంటూ అక్కడ కూడా మీ వైపే చూస్తూ ఉండాలి అంటే ఎలానే కృష్ణ అని అంటాడు భాస్కర్. ఆహా, మీరు అక్కడ ప్రకృతి అందాలను చూస్తున్నారో లేక అక్కడ కనిపించే పడుచు అందాలను చూస్తున్నారో ఎవరికి తెలుసు. అలా నన్ను ఎవరైనా చూస్తే నువ్వు ఊరుకుంటావా బావా చెప్పు అని అంటూ భాస్కర్ బైక్ ఎక్కి నువ్వు నన్నే చూడాలి, నువ్వు నాకు మాత్రమే సొంతం అని అంటూ బైక్ మీద కూర్చుంటుంది కృష్ణ. కృష్ణ మాటలకు భాస్కర్ దీనిది అనుమానమో ప్రేమో నాకు అర్థం కావట్లేదు అని నవ్వుకుంటాడు. ఇక ఆ ముగ్గురు తమ తలలకు హెల్మెట్లను పెట్టుకుని తమ బైక్స్ ని స్టార్ట్ చేస్తారు. అందరూ ఆరు గంటలకల్లా ఇంటి నుండి బయలుదేరుతారు. ముందుగా కారు వెళ్ళగా కారు వెనకాలే భాస్కర్, ఆదిత్య, విజయ్ అందరూ అవుటింగ్ కని బయలుదేరుతారు. అతివేగం ప్రమాదకరమని తెలిసి అందరూ మినిమం స్పీడ్ని మెయింటైన్ చేస్తూ వెళుతుంటారు. మధ్యలో మంచి హోటల్ కనపడగానే తమ టిఫిన్లను కంప్లీట్ చేసుకుంటారు. మళ్ళీ అందరూ బైక్స్ మీద తలకోనకు బయలుదేరుతారు. ఆదిత్య తన బైక్ దగ్గరికి వచ్చి అటూ ఇటూ చూస్తూ తన బైక్ ఎక్కుతాడు. మధు ఆదిత్య బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఆదిత్య తన బైక్ ని స్టార్ట్ చేయబోతుండగా మధు ఆదిత్య నడుము చుట్టూ తన రెండు చేతులను వేసి తన తలను ఆదిత్య భుజం మీదకు చేర్చి ఆదిత్య వీపుకి తన ఎద భాగాన్ని టచ్ చేస్తూ ఆదిత్యని తన రెండు చేతులతో గట్టిగా హత్తుకుంటుంది.
ఆదిత్య తన బైక్ని స్టార్ట్ చేయకుండా మధు వైపుకు చూశాడు. మధు ఆదిత్యని వదిలి, ఏమైంది బావా, ఎందుకలా చూస్తున్నావు అని అమాయకంగా అడుగుతుంది. ఆదిత్య మధు వైపు చూసి, ఏంటి శ్రీమతి గారు ఈరోజు తమరు మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నట్లు ఉన్నారు. నువ్వు ఇంత మంచి మూడ్లో ఉండి ఇలా రెడీ అవుతావని నాకు ముందుగానే తెలిసి ఉంటే అసలు అవుటింగ్కి ప్లాన్ చేసే వాడినే కాదు మధు. ఇంటి దగ్గరే మంచి హోటల్లో రూమ్ తీసుకొని ఏసీ ఫుల్లుగా పెట్టుకొని నిన్ను ఒక్క క్షణం కూడా వదలకుండా నా కౌగిట్లో బంధించేస్తూ నిన్ను నాదాన్ని చేసుకునేవాడినే. ఇప్పుడు చూడు, నిన్ను ఇలా చూస్తూ నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ అంత దూరం డ్రైవ్ చెయ్యాలంటే నా వల్ల కావట్లేదే మధు అని హెల్మెట్ని కూడా పెట్టుకోకుండా మధు వైపుకు తిరిగి మధునే చూస్తూ అంటాడు ఆదిత్య. ఛీ పో బావా, నీకెప్పుడు చూడు అవే ఆలోచనలు. అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు బావా, మనం కూడా ముందుకు వెళ్దాం పద బావా అని గారంగా అడుగుతుంది మధు. మధు, నీ లిప్స్ మీద చిన్న ముద్దు పెట్టుకోనా ప్లీజే అని అడుగుతాడు ఆదిత్య. మధు ఉరిమి చూస్తూ, బావా ఇది మెయిన్ రోడ్ అని తీయగా కసురుతుంది. ఆదిత్య చిన్నగా నవ్వుతూ, నువ్వు నన్ను ఇంకొంచెం గట్టిగా హత్తుకొని కూర్చోవా, నీ ఎదభాగాలు నా వీపుకు తగులుతూ ఉంటే చాలా హాయిగా ఉందే నా ప్రాణం అని మధుతో అంటాడు ఆదిత్య. సరే పద, అలానే కూర్చుంటానులే అని అంటూ ఆదిత్యని మరింత గట్టిగా హత్తుకొని కూర్చుంటుంది మధు. ఆదిత్య తన బైక్ని స్టార్ట్ చేస్తూ ఎందుకో అనుమానం కలిగి చుట్టూ చూస్తూ వెనకకు తిరిగి చూశాడు. బావా, వెనక మనవాళ్లు ఎవరూ లేరు బావా, అందరూ ముందుకు వెళ్ళిపోయారుగా, మనం కూడా వెళ్దాం పద బావా అని అంటుంది మధు. ఆదిత్య తన హెల్మెట్ని పెట్టుకుని బైక్ని స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు. ఈ వసుధ విజయ్ల మధ్య ఎటువంటి మాటలు ఉండవు. వసుధ విజయ్ మీద చెయ్యి వెయ్యాలని ఉన్నా ఎందుకో తన మనసు కంగారు పడిపోతోంది. అది గమనించిన విజయ్ నవ్వుకుంటూ పైకి ఎంత అల్లరిగా కనిపించినా చివరికి తాను కూడా ఒక ఆడపిల్లే కదా అని అనుకుంటాడు. విజయ్తో ఇలా బైక్పై వెళ్ళడం వసుధకు మాత్రం చాలా ఆనందంగా ఉంది. వసుధ తన తలను పైకెత్తి ఆకాశం వైపే చూస్తూ తన రెండు చేతులను గాలికి వదిలేసి ఎంతో సంతోషంగా ఆ బైక్ రైడ్ను ఎంజాయ్ చేస్తోంది వసుధ.
కృష్ణ మాత్రం పూర్తిగా భాస్కర్కి అతుక్కుపోయి వెనక నుండి భాస్కర్ని కవ్విస్తూ అల్లరి చేస్తూ ఉంది. ఇక కారులో మీనాక్షి, సంధ్య, లావణ్య గోలగోల చేస్తుంటే ఆ గోలను మీనాక్షి అల్లరిని ఎంజాయ్ చేస్తూ తాను కూడా వారిలో ఒకటిగా కలిసిపోయి అల్లరి చేస్తూ డ్రైవ్ చేస్తున్నాడు విక్రమ్. మీనాక్షి కూర్చున్న కార్ డోర్ సైడ్లో రెండు బాటిల్స్ కనిపించాయి. అవి చూడడానికి విస్కీ బాటిల్స్ లాగా ఉన్నాయి. విక్రమ్ గారు, ఈ బాటిల్స్ ఏంటి అని ఒక బాటిల్ని తన చేతిలోకి తీసుకుని వాసన చూస్తుంది మీనాక్షి. మీనాక్షి తన ముక్కును మూసి, ఏంటి స్మెల్ విక్రమ్ గారు అని అనుమానంగా విక్రమ్ వైపు చూస్తూ అడుగుతుంది మీనాక్షి. కార్ డ్రైవ్ చేస్తున్న విక్రమ్ మీనాక్షి చేతిలోని బాటిల్ని చూసి, వామ్మో ఈ వెధవలు రూమ్లో పెట్టండి రా అంటే ఈ బాటిల్స్ని తీసుకుని వచ్చి ఈ కారులో పెట్టారా అని అనుకుంటూ తడబడుతూ మీనాక్షి వైపు చూశాడు విక్రమ్. చూస్తేనే తెలియట్లేదా మీనాక్షి, హనీ బాటిల్స్ అవి, అందులో హనీ ఉంది, అవి మనవి కాదు మీనాక్షి అని అంటాడు విక్రమ్. స్వచ్ఛమైన పుట్టతేనెనా, నాకు చాలా ఇష్టం, ఒక్కసారి టేస్ట్ చేయనా అని అడుగుతుంది లావణ్య. విక్రమ్ లోపల టెన్షన్ పడిపోతూ భయపడుతూ, అవి మనవి కాదు అని చెప్తున్నాను కదా లావణ్య, మీనాక్షి అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే పెట్టేసేయ్ అని కోపంగా చెప్పాడు. మీనాక్షి ఆ బాటిల్ని అక్కడే పెట్టేస్తుంది. విక్రమ్ తన మనసులో, హమ్మయ్యా వీళ్ళ చేతుల్లో ఈ రోజుకు నేను బతికిపోయాను అని అనుకుంటాడు. కడపకి తలకోన నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ప్రాంతం దగ్గరికి చేరుకునే కొద్దీ చుట్టూ ఎత్తైన కొండలు, ఎటువైపు చూసినా పచ్చని పచ్చదనంతో నిండిపోయి ఉంది ఆ ప్రాంతమంతా. అందరూ అక్కడికి చేరుకునేసరికి ఉదయం టైం ఎనిమిది. అక్కడి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. సండే కదా, క్రౌడ్ ఎక్కువగానే ఉన్నారు. వీళ్ళు వెళ్ళడమే డైరెక్ట్గా కొండ మీదకు వెళ్తారు. అక్కడ ఒకచోట బైక్స్ ని కార్ని పార్క్ చేస్తారు. మీనాక్షి ఆదిత్య వైపు చూసి, అన్నయ్య నేను కెమెరాను తెచ్చాను, మాకు మా ఫోన్లతో పని లేదు, మా ఫోన్లను కూడా మీ దగ్గరే పెట్టుకోండి అని చెప్పి అందరి ఫోన్లను ఆదిత్య చేతికి ఇస్తుంది మీనాక్షి. ఆదిత్య, విజయ్, విక్రమ్, భాస్కర్ నలుగురు కూడా తమ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసి కారులో ఉన్న లాకర్లో పెట్టబోతున్న ఆదిత్యను ఆపి, కారులో వాటిని నేను పెడతానులే ఆదిత్య అని అంటూ విక్రమ్ ఆదిత్య చేతిలోని ఫోన్లను తీసుకుని కారులో ఆ ఫోన్లను పెట్టి లాక్ చేస్తాడు.
ఆదిత్య విక్రమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, కారులో ఏం దాచిపెట్టావు విక్రమ్ అని డౌట్గా అడుగుతాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసి నా ఛానల్ని హైప్ చేసి మీ సపోర్ట్ని నాకు అందిస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.